Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఈరోజు రొటీన్ లాగా ఫ్రెండ్స్. ఇగో మార్నింగ్ అయితే అన్నం వండి దోసకాయ కూర చేసిన, టిఫిన్ కూడా చేసిన ఫ్రెండ్స్. పూరీలు చేసి పూరి కూర చేసిన, శనగపిండి వేసి మేము టిఫిన్ చేసినాం. ఇక అన్నం కూరలు అవన్నీ పనులు తీసిపోయిండ్రు. ఈ పండ్ల పేరైతే లీచీ పండ్లు అంట ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం తిన్నా, మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే తలకాయ తెచ్చిండు ఫ్రెండ్స్. ఇంటికి వాళ్ళు ఇచ్చిండ్రు తలకాయ కూరను, మటన్ ఇచ్చిండ్రు. తలకాయ కూర తలకాయ అయితే కాలుస్తున్నాడు. ఈ మటను ఫ్రిడ్జ్లో పెట్టిన చేపలు కూడా మొన్నటి ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మేము డైలీ చేపల కూర తింటాం. మా ఫ్రిడ్జ్ అయితే అట్లా ఉంది, ఏమనుకోవద్దు. ఇక మా ఆయన అయితే తలకాయ కాల్చి కడిగి పీస్ పెట్టి రుద్ది తర్వాత పసుపు వేసి కడిగి కట్ చేస్తాడు. మా ఆయన చేపలు కట్ చేయడంలో, తలకాయ కట్ చేయడంలో ఫస్ట్ ఉంటాడు. ఇక అయితే మొత్తం కట్ పీస్ పెట్టి రుద్దిండ్రు. బ్లాక్ అంతా పోయేంత వరకు రుద్ది తర్వాత కొంచెం పసుపు వేసి మళ్ళీ రుద్దిండు. కట్ చేసి అయితే ఇస్తున్నాడు ఫ్రెండ్స్. మాకు డైలీ కౌసే ఉండాలి ఇంట్లో. ఇల్లంతా కడిగిన ఇక మా ఆయన తలకాయ కడిగి మెదడైతే తీసిచ్చిండు. తలకాయ కూర అయితే మా ఆయన కట్ చేసిండు. కుక్కర్లో వేసి ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించిన నేను. తర్వాత కూర అయితే మా పాప వాళ్ళు చేసిండ్రు, అందుకని వీడియో తీయలేదు ఫ్రెండ్స్. మా అల్లుడు అయితే బాగా మంచిగా చేస్తాడు ఫ్రెండ్స్ కూర కానీ బిర్యానీ కానీ అవి. నేనైతే వాటర్ వేసి కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నా. ఈ ఉడికిన తర్వాత ఇవాళ అయితే కూర చేసిండ్రు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మంచిగా ఉంది, మంచిగా చేస్తారు వాళ్ళు కూర. వాళ్ళు కూర చేస్తుంటే వీడియో ఎట్లా తీయాలని నేను తీయలేదు. కూర అయిన తర్వాత వీడియో తీసిన ఫ్రెండ్స్. ఇక తలకాయ కూర అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక తలకాయ కూర అయితే రెడీ అయింది. తర్వాత అన్నం వేసుకొని తిన్నాం. తర్వాత ఇక తలకాయ కూర నైట్కు మా పనోళ్ళకు పెడతా ఫ్రెండ్స్. ఫోర్ ఫోర్ మెంబర్సే ఉన్నారు పనోళ్ళు. అన్నం, పొద్దుగాల దోసకాయ కూర, నిన్నటి చేపల కూర ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.